సో రెండు ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తున్నాము. ఒకటి లాస్ట్ ఒక నెల నుంచి ప్రతి 15 రోజుకి ఎంపీడీఓస్ అండ్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సమావేశం చేయడం జరుగుతుంది. వచ్చే మంగళవారం మళ్ళీ సమావేశం, బుధవారం ఉంటుంది, మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. దీంట్లో మనం ఒక డేటా తీసుకుంటున్నాము, ఎన్ని పైప్ లైన్స్ రిపేర్లు ఉన్నాయి, ఎన్ని చోట పబ్లిక్ ట్యాప్ పనిచేయట్లేదు, ఎక్కడెక్కడ బోర్వెల్స్ డ్రై అయిపోయినాయి, ఎక్కడెక్కడ మీరు వాటర్ ట్రాన్స్పోర్టేషన్ టేకప్ చేస్తున్నారు, మరియు 15 రోజుల్లో ఏమేం ఇష్యూస్ ఉన్నాయి. సో అంటే ఈరోజు చూస్తే, సపోజ్ ఈరోజు చూస్తే జనరల్గా ఈ వాటర్ ట్రాన్స్పోర్టేషన్ ఒక 4 నుంచి 5 మండలాలు తీసుకున్నాం. సో గుడిపల్లి ఒకటి మండల్, వీకోట ఒకటి మండల్, శాంతిపురం ఒక మండల్, పలమనేరు మున్సిపాలిటీలో కొంచెం చోట తీసుకున్నాము, మరియు గుడిపల్ల మండల్ ఇంకొకటి మండల్. గత సంవత్సరం చిత్తూరు జిల్లాలో సుమారుగా 70 చోట వాటర్ ట్రాన్స్పోర్టేషన్ రూరల్ ఏరియాలో టేకప్ చేయడం జరిగింది. సో ఈసారి ఏం చేశాము, ముందుగానే 15 ఫైనాన్స్ అండ్ జెడ్పీ గ్రాంట్ క్రింద 8,20,00,000 ఫండ్ శాంక్షన్ చేశాం. సుమారుగా 133 ఫండ్స్ ప్రోగ్రామ్ శాంక్షన్ చేసేసి 75 కంప్లీట్ చేశాం. సో ఒకటి ఖచ్చితంగా ఈ సంవత్సరం 100% ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ ఇంకా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బోర్వెల్స్ ఎక్కడెక్కడ డ్రై అవుతున్నాయి, ఎక్కడ బోర్ మెకానిక్ సాయం తీసుకొని ఇది డీపెనింగ్ కానీ ఇంకా రీఛార్జ్ కోసం ప్రయత్నం చేస్తున్నాము. సో ఫస్ట్ అంటే ప్రతి 15 రోజు ఎంపీడీఓస్కి ఒకటి చెప్తున్నాము, ఎక్కడెక్కడ వాటర్ స్ట్రెస్ ఉంది ఇమీడియట్గా పంచాయత్ సెక్రటరీస్ అక్కడ వెళ్ళాలి, చూసుకోవాలి, ఏమైనా డబ్బు ఖర్చు ఉంటే చేయాలి. సపోజ్ వాళ్ళ దగ్గర డబ్బు లేదు, అదనంగా బోర్వెల్స్ కావాలి, సో వాళ్ళు నాకు రాస్తున్నారు, నేను బోర్వెల్ శాంక్షన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ పులిచెర్ల మండలంలోనే 30 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. చిత్తూరు ఎమ్మెల్యే ద్వారా కూడా గుడిపాలెం మండల్ చిత్తూరు రూరల్లో బోర్వెల్స్ కావాలి, అక్కడ విచారణ చేస్తే ఇంకొక 2 బోర్వెల్స్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒకటి యాక్టివిటీ చేస్తున్నాము. సెకండ్ యాక్టివిటీ అంటే క్లీనింగ్ యాక్టివిటీ. లాస్ట్ ఇయర్ చూస్తే చిత్తూరు జిల్లాలో కొన్ని అవుట్ బ్రేక్స్ జరిగినాయి, water borne diseases plus vector borne diseases. So Chittoor జిల్లాలో అటువంటి water borne vector borne diseases జరగకూడదు, మళ్ళీ ప్రతి నెల వాటర్ ట్యాంక్ క్లీనింగ్ చేస్తున్నాము. మరియు క్లోరిన్ అండ్ ఎక్కడెక్కడ ఓపెన్ డెఫికేషన్ ఉంది వాటర్ ట్యాంక్స్ పక్కన, ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ పక్కన, అక్కడ ఆపాలి, ఆ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో ఖచ్చితంగా విత్ నో డౌట్ ఈసారి వాటర్ ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతుంది, ఎందుకంటే వర్క్ శాంక్షన్ చేశాము. ఒకటి ఎస్డిఆర్ఎఫ్ నిధులకు శాంక్షన్ చేశాము, జెడ్పీ గ్రాంట్ శాంక్షన్ చేశాము, 15 ఫైనాన్స్ ఫండ్స్ కూడా శాంక్షన్ చేశాము. ప్రీవియస్గా it was not available. So ఈసారి ఇది శాంక్షన్ చేశాము. సో ఇప్పుడు నెక్స్ట్ 3 months tough ఉంటాయి, బట్ సిచ్యువేషన్ ఎట్లా కంట్రోల్ అవ్వాలి, సిచ్యువేషన్ ఎట్లా మేనేజ్ చేయాలి, అది ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఇప్పటికి ఎన్ని గ్రామాలు గుర్తించినారు?